హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో ఎండతో పని లేకుండా అప్పటికప్పుడు చాలా సులభంగా తయారు చేసుకోగలిగే టమాటా నిల్వ ఊరగాయని చూపిస్తున్నానండి. ఈ టమాటా నిల్వ ఊరగాయ అన్నంలోకి, టిఫిన్స్లోకి చాలా బాగుంటుంది. ముందుగా టమాటాలని శుభ్రంగా కడిగి ఎటువంటి తడి లేకుండా తుడిచి ఆరబెట్టుకోవాలి. పండిన టమాటాలైతే పచ్చడి అనేది చాలా రుచిగా ఉంటుందండి. ఈ టమాటా నిల్వ ఊరగాయ 2-3 నెలల పైనే నిల్వ ఉంటుందండి. ఇప్పుడు ఈ టమాటాలని మీడియం సైజు ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ టమాటా ఊరగాయకి టమాటాని మిక్సీ చేయాల్సిన అవసరం లేదండి. టమాటాలని ఉడికిస్తాం కాబట్టి ఇలా మీడియం సైజు ముక్కలుగా కట్ చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు అన్నిటినీ కూడా కప్పుతోటి కానీ లేదంటే గ్లాస్ తోటి కానీ కొలుచుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని అరకప్పు వేరుశనగ నూనె కానీ లేదంటే నువ్వుల నూనె కానీ వేసుకోండి, పచ్చడి చాలా బాగుంటుంది. ఇదే కప్పుతోటి టమాటాలను కూడా కొలిచి తీసుకోవాలి. 3 కప్పుల టమాటా తరుగుకి పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని వేసుకోవాలి. పావు కప్పు కళ్ళుప్పుని కానీ లేదంటే మెత్తటి ఉప్పును కానీ వేసుకోవాలి. కళ్ళుప్పు వేస్తే మనకి పచ్చడి అనేది రుచి బాగుంటుందండి. ఇప్పుడు ఇందులోకి ఒక పావు స్పూను పసుపుని వేసుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని టమాటాలని సాఫ్ట్గా అయ్యే విధంగా కలుపుతూ మగ్గించుకోవాలి. ఇంకా మూత పెట్టనవసరం లేదండి, మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే నెమ్మదిగా ఉడుకుతుంది. ఇలా జారుగా ఉండగానే స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. చల్లారితే మరి కొంచెం గట్టిపడుతుంది. ఇప్పుడు పచ్చడిని తయారు చేయడం కోసం ఈ టమాటా మిశ్రమాన్ని ఒక బౌల్లోకి తీసుకోవాలి. వేడి మీద ఆవపిండి కానీ లేదంటే కారం కానీ కలిపితే పచ్చడి అనేది రంగు మారుతుందండి. అందువల్ల బాగా చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని 1 టేబుల్ స్పూన్ మెంతులు, 2 టేబుల్ స్పూన్ల ఆవాలని వేసుకొని వీటిని సన్నటి సెగ మీద చిటపటమనే వరకు దోరగా ఫ్రై చేసుకోవాలి. మెంతులు ఆవాలు వేగుతున్నప్పుడు మంచి సువాసన వస్తుందండి. చల్లారిన తర్వాత వీటిని మిక్సీ జార్లోకి తీసుకుని మెత్తగా పొడి చేసుకోవాలి. టమాటా మిశ్రమం చల్లారిన తర్వాత ఈ విధంగా గట్టిపడుతుందండి. ఇప్పుడు 1 కప్పు కారం వేసుకోవాలి. మిక్సీ చేసి పెట్టుకున్న ఆవా మెంతి గుండని వేసుకోవాలి. ఇప్పుడు వీటిని అడుగు నుంచి పైకి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. సాల్ట్ అనేది మొదటే ఎక్కువ వేయకుండా చివరిలో రుచి చూసుకుని వేసుకోవచ్చండి. ఈ విధంగా బాగా కలుపుకోవాలి. అన్నంలోకి, టిఫిన్స్లోకి చాలా టేస్టీగా ఉంటుందండి. వేడివేడి అన్నంలోకి నెయ్యి వేసుకుని తింటే అద్భుతంగా ఉంటుందండి. ఇప్పుడు ఈ టమాటా ఊరగాయకి పోపు పెట్టుకోవడం చూద్దాము. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని 1 కప్పు వేరుశనగ నూనె కానీ లేదంటే నువ్వుల నూనె కానీ వేసుకోవాలి.
ఇప్పుడు ఇందులోకి కచ్చా పచ్చాగా దంచిన వెల్లుల్లి రేకలని వేసుకోవాలి. ఒక 2 స్పూన్ల వరకు శనగపప్పు, 2 స్పూన్ల మినప్పప్పుని వేసుకోవాలి. ఈ పచ్చడికి పోపు అనేది కొంచెం ఎక్కువగా ఉంటేనే తినేటప్పుడు బాగుంటుందండి. ఒక అర స్పూను ఆవాలు, పావు స్పూను జీలకర్ర వేసుకుని ఒక 6 వరకు ఎండుమిర్చిని ముక్కలుగా తుంచి వేసుకోండి. ఇలా పోపు అంతా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక 4 రెమ్మల కరివేపాకుని తడి లేకుండా వేసుకోవాలి. చిటికెడు ఇంగువని వేసుకుని మొత్తం అంతా కలిసేలాగా కలుపుకోవాలి. మన ఛానల్లో మరికొన్ని ఊరగాయ రెసిపీలు ఇంకా పొడి రెసిపీలు ఉన్నాయి. ఎండ్ స్క్రీన్లో ఇస్తాను, ఒక్కసారి చూడండి. ఇలా పోపు అంతా బాగా వేగిన తర్వాత పోపుని బాగా చల్లారబెట్టుకోవాలి. చల్లారిన తర్వాత మాత్రమే ఈ టమాటా ఊరగాయలోకి వేసుకుని కలుపుకోవాలి. వేడి మీద వేసినట్లయితే పచ్చడి అనేది రంగు మారుతుందండి. ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఊరిన తర్వాత మనకి ఆయిల్ అనేది పైకి వస్తుందండి. ఈ ఊరగాయని అప్పటికప్పుడు కూడా తినేయచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching.